నమస్తే అండి, మన Journey with Sai All tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
ఈరోజు అతి శక్తివంతమైన రోజండి. అంటే ఈరోజు గురువారం ప్లస్ నవంబర్ ఇరవై ఒకటవ తారీఖు మనకి ఈ గురువారం నాడు గురు పుష్య యోగం కలిగే ఒక మహాభాగ్యమైన రోజండి. అంటే పుష్యమి నక్షత్రము ప్లస్ గురువారము కూడా ఒకే రోజు కలిసి రావడం అనేది చాలా అద్భుతమండి. ఇంకా అటువంటి రోజున అందరూ కూడా బంగారం కొని ఇంటికి తెచ్చుకుంటే మంచిది అని కూడా మనకి పురాణాల్లో చెప్పబడుతుంది. అలాంటి బంగారం అనేది ఇప్పుడున్న రోజుల్లో మనం కొనడం అనేది కష్టంగా ఉంది కాబట్టి అలాంటి బంగారం కొనడం కంటే ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఈ ఒక్క వస్తువుని కనుక మనం పలానా టైం లోపు కనుక ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా అదృష్టం అనేది కలిసి వస్తుంది. నిజంగా రాజయోగం కలగడం అనేది అక్షరాల నిజమండి. ఇంకా ఆ వస్తువు ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్.
ప్రతిరోజు కూడా అండి మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకునేటప్పుడు మంగళవారం, శుక్రవారం, పంచమి, అష్టమి తిథులలో, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు గురువారం కూడా విశేషమనండి. గురువారం తర్వాత గురువారం నాడు చేయలేని వాళ్ళు చాలామంది కూడా కొన్ని పరిహారాలను శుక్రవారం చేస్తూ ఉంటారు. అలాంటిది ఈరోజు అమ్మవారి కూడా విశేషమేనండి. ఎందువల్లంటే ఇప్పుడు ఇది కార్తీక నెల కాబట్టి రోజు కూడా మనం అమ్మవారి ముందు కానీ, శివాలయంలో శివుని ముందు కానీ, ఈరోజు మనకి గురువారం కాబట్టి బాబాగారి ముందు కానీ దీపారాధన చేయడం అనేది అద్భుతం అన్నమాట. అంతేకాకుండా గురు పుష్య యోగం కలిగే మహా అద్భుతమైన రోజండి. అంటే పుష్యమి నక్షత్రము ప్లస్ మనకి గురువారం కూడా కలిసి వచ్చింది కాబట్టి చాలామంది ఈరోజు ఉన్నవాళ్ళు అందరూ కూడా అంటే డబ్బు ఉంది మన దగ్గర, బంగారం కొంటే పర్వాలేదు కొనుక్కోగలము అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా బంగారాన్ని కొని తెచ్చుకుంటారండి. మీరు అనుకున్న వాళ్ళు ఎవరైతే కనుక ఉంటే కనుక ఈరోజు మధ్యాహ్నమే మనం ఒకటి పావు నుంచి రెండు పావు లోపు చేస్తే కనుక మంచిది అని చెప్పి చాలామంది చెబుతున్నారు. కానీ ఈరోజు రాత్రి వరకు కూడా అండి, అంటే రాత్రి పన్నెండు గంటల లోపు ఇప్పుడు చూడబోయే ఒక వస్తువుని మనం తెచ్చుకోవచ్చండి. మనం బంగారం అనేది మధ్యాహ్నం లోపే కొనాలి, ఆ టైంలో మనం ఏమి కొనలేమ కొనలేకపోయాము అని చెప్పి మీరు ఎవ్వరూ కూడా బాధపడాల్సిన అవసరం లేదండి. అంతకంటే వంద రెట్ల విలువనిచ్చే, అంటే కోటి రూపాయలు ఇచ్చినా కూడా మనం కొనలేమండి. అంత శక్తివంతమైన ఒక వస్తువుని ఈరోజు రాత్రి నిజంగా గురువారం నాడు ఎప్పుడు కూడా గురుబలం పెరగడం కోసం మనం ఎన్నో రకాల పరిహారాలు మనం చేస్తూ వస్తూ ఉన్నాం. అలాంటి రోజున ఈరోజు సాయంత్రం లోపు మీరు ఈ ఒక్క వస్తువుని మీరు ఇంటికి కొని తెచ్చుకోండి ఫ్రెండ్స్. అది ఏంటి అని అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, పసుపు అండి. పసుపులో ఉన్న శక్తి అనేది ఇంకా దేంట్లోనూ లేదు. అందరూ కూడా ఎలాంటి వాళ్ళైనా సరే, మధ్యతరగతి వాళ్ళైనా, ఉన్న వాళ్ళైనా, లేని వాళ్ళైనా సరే అందరూ ఈరోజు కొనగలిగే ఒక వస్తువు ఏంటి అని అంటే పసుపు అండి. మీరు పసుపు కొమ్ములుగా తీసుకొచ్చినా పర్వాలేదు, లేదంటే పసుపు ప్యాకెట్గా అమ్ముతూ ఉంటారు, పసుపు పొడిని మీరు తెచ్చుకున్నా కూడా పర్వాలేదండి. అలా పసుపు మటుకు కొని తీసుకొస్తే మటుకు సరిపోదు. తీసుకొచ్చిన పసుపుతో ఈరోజు రాత్రిలోపు మనం ఒక మూడు పరిహారాలండి. అంటే పసుపు పసుపుని ఈరోజు మన ఇంట్లో ఎంత ఎక్కువగా ఉపయోగించుకుంటే అంత మంచిది. అంటే అండి రాత్రిలోపు గురువారం కదా, గురువారం నాడు మనకు గురువారం కానీ శుక్రవారం కానీ ఎప్పుడైనా సరే మన పసుపును ఉపయోగించి చక్కగా ఫోటోకి దేవుడి పో విగ్రహాలు మనం క్లియర్ శుభ్రం చేసుకునేటప్పుడు పసుపును ఉపయోగించి పన్నీరు కలిపి బొట్లు పెడుతూ ఉంటాం. అట్లాగే ఈరోజు మీరు పసుపును ఉపయోగించి పసుపు ప్యాకెట్ తెస్తారు కదా, అలాగే ఒక పసుపు ప్యాకెట్ని కానీ పసుపు కొమ్ములు తీసుకొస్తే పసుపు కొమ్ములని ఒక మాలలాగా కట్టేసి వారాహి అమ్మవారిని పూజించే వాళ్ళు కాబట్టి మనందరము ఈ ఛానల్లో చూసేవాళ్ళు వారాహి అమ్మవారి ఫోటో ఉంటే కనుక వెయ్యండి, లేదంటే కనుక ఆ పసుపు కొమ్ములని ఒక ప్లేట్లో పెట్టి ఆ దాని మీద మీరు ఒక దీపారాధన వెలిగించండి ఫ్రెండ్స్. అది ఇంకా అద్భుతం అండి. లేదంటే కనుక ఒక చిన్న ప్యాకెట్ అండి, ఒక యాభై గ్రాముల పసుపు ప్యాకెట్నైనా సరే మీరు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఈరోజు శుక్రహోరా సమయంలో అండి, అంటే ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు గురు హోరా సమయం అనేది ఉంది ఉందండి. ఆ హోరా సమయంలో మీరు ఏం చేస్తారు అంటే ఒక కొంచెం గ్లాసులో వాటర్ని తీసుకొని ఒక సగానికి వాటర్ని తీసుకొని ఒక రెండు మూడు చిటికెలను పసుపుని, అంటే మీరు పసుపు ప్యాకెట్ తెచ్చి ఉంటా తెస్తారు కదా, ఆ పసుపును ఒక రెండు మూడు చిటికెలు వేసి ఫస్ట్ తీసుకురాగానే మీరు ఏం చేస్తారంటే మీ పూజ గదిలో పెట్టండి. ఆ పసుపుని పెట్టిన తర్వాత ఒక పది నిమిషాలు ఆగి అప్పుడు ఒక రెండు మూడు చిటికెలు ఆ పసుపుని గ్లాసులో కలిపి ఆ వాటర్ని ఫస్ట్ ఇల్లంతా కూడా చల్లండి. మీ బీరువా కూడా ఓపెన్ చేసి బీరువాలో మన డబ్బు నగలు అవన్నీ పెడుతూ ఉంటాం కదా, చక్కగా పసుపుని మీరు ఇంట్లో అన్ని చోట్ల కూడా చల్లండి. షెల్ఫ్లో, మీరు కబోర్డ్లో, మీరు ఎక్కడైతే అంతా కూడా వంటగదిలో అన్ని చోట్ల కూడా ఇల్లంతా ఒక్క చోట కూడా వదలకుండా మీ బాల్కనీ కానీ గుమ్మం దగ్గర కానీ గుమ్మంలో అన్ని చోట్ల కూడా ఈ పసుపు నీళ్ళని శుభ్రంగా చల్లండి. మీ ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ మీద కూడా ఆ నీళ్ళని పసుపు నీళ్ళని చల్లండి. ఎందువల్లంటే అండి, నిజంగా పసుపుని ఎంత ఎక్కువగా ఈరోజు మనం ఉపయోగిస్తే అంత గురుబలం పెరిగి నిజంగా ధనవంతులు అవడానికి కానీ, మా ఇంకా వచ్చే సంవత్సరంలో అయినా సరే మనం చక్కగా మనం అనుకున్న బంగారం కొనడానికి కానీ ఈ పసుపు అనేది చాలా బాగా విశేషకరమైన ఒక వస్తువు అండి. చాలా శక్తివంతమైన ఒక వస్తువు. ఇంకా ఆ పసుపుతో ఇంకొక విషయం కూడా మనం చెయ్యాలండి. అలా పసుపుని కొంచెం పన్నీరుతో కలుపుకొని కొంచెం చిక్కగా కలుపుకొని మీ త సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారం మీద మీరు స్వస్తిక్ గుర్తుని ఈరోజు వేయండి. అంతేకాకుండా అండి, స్వ స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత కింద ఆ సింహద్వారానికి కింద మీకు గుమ్మానికి ఎక్కడైతే కనుక ఈ తలుపు అనేది టచ్ అవుతుందో ఆ భాగానికి కొంచెం పై భాగంలో ఒక మూడు గీతలని, మామూలు గీతలని ఆ పసుపుతో గీయండి ఫ్రెండ్స్. అంటే మీరు మీ ఉంగరపు వేలు ఉంటుంది కదా, ఆ ఉంగరపు వేలుతో మూడు గీతలు, మూడు కానీ నాలుగు గీతలు కానీ ఆ తలుపు మీద సింహద్వారం మీద కింద గీయండి. ఇలా చేయటం వల్ల ఏంటి అని అంటే అండి, మన ఇల్లంతా కూడా నిజంగా ఒక పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. సింహద్వారం మీద మనం ఇలా చేసే ఒక పరిహారం వల్ల లక్ష్మీదేవి తొందరగా మన ఇంట్లో అట్రాక్ట్ అవ్వడానికి కానీ ఈ పసుపుతో చేసే ఈ పరిహారాలన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంకా రాత్రిపూట పడుకునేటప్పుడు ఆ పసుపు కనుక ఇంకా మిగిలితే మీ ఎడమ చేయి ఉంటుంది కదా, ఎడమ చేతికి శుక్ర శుక్ర భగవానుడు నివసించే చోటు మీ ఎడమ చేతిలో బొటన వేలు ఉంది కదా, బొటన వేలుకి కింద భాగం శుక్ర భగవానుడు నివసించే స్థలం అండి. అక్కడ ఆ పసుపుని కొంచెం ఒక చుక్క ఒక చుక్క అట్లా రాయండి. ఆ ప్లేస్లో మటుకు పసుపుని రాస్తే సరిపోతుంది. ఇట్లా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు నిజంగా వచ్చే సంవత్సరం దాకా కూడా మీరు ఆగాల్సిన అవసరం లేదండి. మంచిగా చక్కగా అదృష్టం అనేది చాలా బాగా కలిసి వస్తుందండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఇంకా అలా తెచ్చిన ప్యాకెట్ని మీరు పూజకైనా సరే, అక్క చాలామంది అడుగుతూ ఉంటారు కదా, అక్క తెచ్చిన పసుపుని ఏం చేయాలి అని, పసుపుని మీరు పూజకైనా సరే మీరు వాడుకోవచ్చు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.